ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం మన స్టూడియోలో ఐకోన్ ఆస్ట్రాలజర్ గట్టుపాలు సురేష్ బాబు గారు ఉన్నారు జూన్ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి నుండి తెలుసుకుందాం నమస్కారం గురుగారు జై శివనారాయణ నారాయణ జూన్ మాసం కర్కాటక రాశి వారి పరిస్థితి గురుగారు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఎలాంటి జాగ్రత్తలు రెమెడీస్ పాటించారు వీళ్ళు అయితే ముఖ్యంగా కర్కాటక రాశి వారు వీరు స్వతహాగా కొన్ని లక్షణాలు ఉంటాయి ఈ స్వతహా వీరికి లక్షణాలు ఏంటంటే ముందుగా మనం ఏంటంటే కర్కాటక రాశి వారికి మొండి పొట్టుదల ఎక్కువ వీరేంటంటే ఏదైనా కార్యక్రమం కానీ ఏదైనా శుభకార్యం కానీ ఏదైనా పని కానీ అనుకుంటే అది చేసేంత వరకు నిద్రపడ్డదు వీరికి నిద్రపట్టదు వేరే ఎవరిది వినదు కూడా మైండ్లో ఒకటి అనుకున్నారా ఒకటి నచ్చిందా అది ఖచ్చితంగా చేయాల్సిందే వీరు అన్నదానికి అది చేసి నిరూపించి పని చేస్తారు తింటారు అది వీరి తత్వం అందుకంటే ఇలా చెప్తున్నాను వీరు మన దేశ మిలిటరీలో కానీ కొన్ని కొన్ని వ్యవస్థల్లో కానీ పొలిటీషన్స్లో కానీ ఉంటే దేశం బాగుపడుతుంది కర్కాటక రాశి వారు ఉంటే వారికి ఇంటర్వ్యూ లేకుండా మిలిటరీ జాయిన్ చేసుకోవచ్చు ఎందుకంటే వారి ఆలోచన విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట యుద్ధం చేయాలి అంటే ఏ రకంగా చేయాలని వాళ్ళు చేస్తారు స్టాటిస్టిక్స్ బాగుంటాయి వారి దగ్గర కర్కాటక రాశి వారి దగ్గర అందుకనే మీరు గమనించినట్టయితే కలెక్టర్ జాబ్కి వెళ్ళే వారికి ఇంటర్వ్యూ ఒకటి ఉంటుంది ఐదు రౌండ్లు ఇంటర్వ్యూ ఉంటుంది ఈ ఐదు రౌండ్లు ఇంటర్వ్యూలో వారి ఒక జాతకం చూస్తారు ఒక ఇంటర్వ్యూలో అంటే ఒక రౌండ్లో వారి జాతకం చూస్తారు వారి యొక్క పుట్టినటువంటి డేటు టైము ఇవన్నీ తీసుకొని వారు ఏ జాతకం వారు ఏ నక్షత్రం ఏ హోర నడుస్తుంది వీరికి ఫ్యూచర్లో ఏ దశ అంత దశలు ఉన్నాయి అని చెప్పి చూసి ఆ ఒక సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ లేదా మిలిటరీ పోలీస్ వ్యవస్థ ఇలాంటి వాటిల్లో కలెక్టర్ లాంటి వాటిల్లో జాబ్కి ఆ రకమైన చూసి జాబ్స్ ఇస్తారు అందులో వారికి కర్కాటక రాశి వస్తే వేరే ఇంకా వేరే రౌండ్స్ తక్కువ చూస్తారనమాట కర్కాటక రాశి అంటే చాలు తీసేసుకుంటారు అదొక అదృష్టం అంటే కర్కాటక రాశులు ఇంతవరకు తెలుసలేదు నాకు తెలియదు ఈ విషయం వారు కర్కాటక రాసులు అంటే ప్రయత్నాలు చేయండి ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుంది ఇప్పుడు నేను చెప్తున్నాను ఇది అంటే ఆ ప్రయత్నం ఏదో చేస్తే జూన్ మాసం రెండు వేల సంవత్సరాలు చేయాలి అందుకు చెప్తున్నాను ఈ విషయం ఎక్కువగా ఉంది అది కలెక్టర్ కావచ్చు అంటే తంతకాల కలెక్టర్ అవ్వలేదండి ఆ ప్రయత్న పూర్వకంగా చేస్తే వారు ఏ స్థాయిలో ఏ రంగంలో వెళ్ళాలి రాణించాలనుకుంటే ఆ రంగానికి సంబంధించినటువంటి ప్రయత్నము ఈ మాసంలో చేస్తే ఖచ్చితంగా రాణిస్తుంది కర్కాట రాశి వారికి పది మంది చెప్పుకునేటువంటి స్థాయికి వెళ్తారు పది మంది కాదు ఎంతో మంది చెప్పేటువంటి స్థాయికి వీరు వెళ్తారు అంటే గురుగారు మేము లేకుండా వెళ్తామా వెళ్ళిపోతాం అని కాదు ఆ స్థాయికి ఆ ఒక పొజిషన్కి వీర గోల్స్కి ముందుకు రీచ్ అవుతారనమాట అందుకని ఆ ప్రయత్నాలు వీరు ఖచ్చితంగా చేయాలి అయితే వీరు ఈ కర్కాటక రాశి వారు అయి ఉంటే జూన్ ఐదో తారీఖు తర్వాత మాత్రం ప్రయత్నం చేయాలి జూన్ ఐదు అయితే అంతగా బాగలేదు జూన్ ఐదు తర్వాత మొత్తం వీరికి తొంభై రోజుల పాటు బాగుంది మరొక విషయం కర్కాటక రాశి వారికి ఈ మాసం పదమూడో తారీఖు నుంచి వీరికి గురు చండాల యోగం అనేది మొదలవుతుంది వీరికి గురు చండాల యోగం మొదలవుతుంది గురుచండాల యోగం అంటే గురువు మురికాళ్ళలో పడిపోయి చండాలం అయిపోయాడా చట్నీ పడిపోయి చండాలం అయిపోయాడా స్మెల్ వస్తుందా ఇది కాదు గురుచండాల యోగం అనేది అదొక గొప్ప గొప్ప యోగం అనమాట ఇది వీరు చదువుకునేందుకు వీరు ఆచరణ చేసేందుకు విదేశాలకు వెళ్ళేందుకు వీరికి సానుకూలంగా ఉంటుంది మరొకటి పన్నెండో స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి వీరికి కొంతమేర నష్టం కూడా జరుగుతుంది అది ఎట్లా అంటే మనం చేసే పని మన ఆలోచన ప్రకారంగా చేయాలి ఇంకొకరి ఆలోచన తీసుకుంటే నష్టపోతారు అదే విషయం గురు చందాల యోగంలో వీరికి రాణించాలనుకుంటే వీరి ఆలోచన తగ్గట్టుగా ఎగ్జామ్స్ ఎడ్యుకేషన్ పొజిషన్ జాబ్ వెసులుబాటు ప్రమోషన్స్ ఏదైనా వీరి ఆలోచన ప్రకారంగా మాత్రమే తీసుకోవాలి ఇంకొకరు సలహా అడిగారా ఖచ్చితంగా కింద స్థాయిలోనే ఉంటారు లేదా ఉన్న స్థాయిలోనే ఉంటారు ఇది ఒకటి ఈ మాసంలో వీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మరొకటి విదేశాలకి ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటే కనుక మంచి జర్మనీ లాంటి దేశాలకి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వెళ్తారు ఈ జర్మనీ కానీ సింగపూర్ కానీ ఇలాంటి దేశాలు వీరు ప్రయత్నం చేయవచ్చు లేదా శ్రీలంక లాంటి దేశాలు కూడా వీరు ప్రయత్నం చేయవచ్చు గల్ఫ్ కంట్రీస్కి అంతగా సానుకూలంగా ఈ మాసంలో కనపడట్లేదు మరొకటి ఈ విదేశాల ప్రయత్నాలకు కూడా మీకు ఆలోచన తగ్గట్టుగానే ఉండాలి సలహాలు తీసుకోకూడదు అలానే మీరు ఏం చదువుకోవాలి ఏం తినాలి ఏం చేయాలి ఓన్గా డెషన్ తీసుకోండి దాని ద్వారానే మంచి అవుతుంది అలానే పన్నెండో స్థానంలో బుధులతో కూడినటువంటి గురువు పదిహేనవ తారీఖు తర్వాత గురు బుధులుతో రవి భగవానుడు ఉంటున్నారు కాబట్టి తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చేటువంటి ఆస్తులు పూర్వీకుల దగ్గర నుంచి వచ్చేటువంటి వీలునామాలు అలానే ఎక్కడైనా వ్యాపారం పెట్టి నష్టపోయినటువంటి మళ్ళీ మొదలు ఉండే ఆలోచన వీరికి బంధువర్గం నుంచి సపోర్టు పెళ్లి సంబంధాలు కుదిరేటువంటి ఆలోచన ఇవన్నీ కూడా వీరికి పదిహేనో తారీఖు తర్వాత అద్భుతం కలిసి వస్తుంది పద్దెనిమిదో తారీఖు తర్వాత అయితే కొంతమేర కోర్టు వ్యవహారాలు కొంతమేర పోలీస్ స్టేషన్ల కేసులు డ్రంక్ డ్రైవర్లు దొరకటము బండ్లు కానీ బైకులు కానీ కార్లు కానీ యాక్సిడెంట్లు అవ్వటము ఇవి పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు లోపున కనపడతాను ఈ వారం రోజులు అంటే మూడో వారం కాబట్టి వీరు కొంచెం మూడో వారంలో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కొంతమేర వీరు ప్రయాణాలు చేయకపోవటం ప్రయాణాలు చూసినా కొంచెం వెనక ముందు ఆలోచించుకొని ప్రయాణం చేయడం మంచిది ఈ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిపరక్షణలు అద్భుతమైనటువంటి పరిహారాలు కూడా ఉన్నాయి కాబట్టి అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా వీరికి లభిస్తాయి కొన్ని కొన్ని మాత్రం వీరు చూసుకొని ఆచి చూసి ముందడుగు వేస్తే సరిపోతుంది వ్యాపారస్తులకి ఏదైనా సూచన కర్కాటక రాశి వారికి ఈ మాసంలో గోల్డ్ షాపు సిల్వర్ షాప్స్ ఫ్యాన్సీ షాప్స్ వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది బట్ల షాప్స్ కూడా వీరు ప్రయత్నం చేయవచ్చు అలానే బుక్ షాప్స్ లాంటి అయితే ప్రయత్నం చేయవచ్చు పాతగా ముందు పెట్టిన వారికైతే మాత్రం ఈ మాసంలో పెద్దగా వ్యాపారాలు అయితే కనపడట్లేదు అందులో పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతగా అనుకూలించవు ఇంకోటి ఏంటంటే మోసపోయే తత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి డబ్బు పెట్టే విషయంలో తెలియని వాటిల్లో డబ్బు పెట్టకూడదు ఇంకో వ్యక్తిని డబ్బు పెట్టి ఇంకో వ్యక్తిని పిలిచి డబ్బు పెట్టేదానికి చేయకూడదు గొడవలు కొనక్క తెచ్చుకోకూడదు గొడవలు ఎత్తికి తెచ్చుకోకూడదు మనం ఇంకోటి జోలు వెళ్ళకూడదు తగాదాలు తలదొచ్చకూడదు భార్యవర్తన వచ్చినా అస్సలు తలదోచకూడదు ఎక్కడైనా ఏ తగాదైనా కూడా సానుకూలంగా నువ్వు ఉండాలి నిన్నెవరైనా కూడా సానుకూలంగా ఉండాలి తప్పితే వేరే విధంగా వెళ్ళకూడదు కరెక్ట్ రాశారు మరొక అద్భుతమైన విషయం ఏంటంటే వీరికి పేకాటే విషయం ముందగేటువంటిది ఏదైనా ఉంటే కనుక ఈ మాసంలో మానుకుంటే వీరికి జీవితంలో మళ్ళీ దాన్ని ముట్టుకోకుండా ఉంటుంది ఆలోచన ద్వారా మారిపోతుంది వీళ్ళకి లవ్ ఎఫెయిర్లు ఉంటే అవి ఫెయిల్ అవుతాయి కాబట్టి మళ్ళీ ఇంకొక అమ్మాయిని ఇంకొక అబ్బాయిని పట్టించాలని మాత్రం చూడకూడదు లవ్ వీళ్ళకి సక్సెస్ అవ్వదు ఇలాంటివన్నీ ఈ మాసంలో వదిలేసుకుంటే జీవితంలో మనం ఏది చెప్పామో ఆ గోలికి రీచ్ అయ్యేదానికి మాత్రం సానుకూలంగా చేసుకోవాలి ఈ మాసంలో గోలికి రీచ్ అయ్యేలా మొదటి వేస్తే జీవితంలో ముందుకు వెళ్లేదనుకుంటుంది కాబట్టి వెనక్కి వచ్చేదానికి ఉండదు ఇవన్నీ కూడా అద్భుతమైన వీళ్ళకి కలిసి వచ్చేది అనుకుంటుంది కాబట్టి ఈ మార ప్రయత్నం చేయవచ్చు ఈ కర్కట రాశి వారు చాలా మంచి సూచనలు అయితే అందించారు వీళ్ళు ఏ విధంగా కోవాలి ఏంటనేది దీంతో పాటు ఇంకా గ్రహస్థితి ప్రకారం ఎలాంటి రెమెడీస్ బాగా అవసరం గురుగారు ఖచ్చితంగా వీరికి కలిసి వచ్చేటువంటి రోజు ముందు వీరికి కలిసి వచ్చిన రోజు సోమవారం ఆదివారం ఈ రెండు రోజులు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది అలానే వీరికి శుక్రుడు కానీ ఇలానే బుధుడు అలానే గురువు కూడా కొంచెం ఇబ్బంది పెట్టేలా ఉన్నారు కాబట్టి వీరు ప్రతిరోజు కూడా బనానాస్ కానివ్వండి లేదా జామపళ్ళు కానివ్వండి లేదంటే కనుక పెసరతో చేసినటువంటి గుడాలు ప్రాంతీయ భాషలో గుగ్గిళ్ళు అంటారు ఇవి వండి స్వామివారికి వైష్ణవ స్వామి అంటే విష్ణుమూర్తికి కానివ్వండి రేవేంద్ర స్వామి రామాలయము వారి సమీప దూరంలో వినాయక స్వామి ఆలయం ఉన్నా కూడా అక్కడ వీరికి నైవేద్యం పెట్టాలి ఏదైనా బుధవారం రోజున ఇది పెడితే బనానాస్ రోజుకు ఒక రెండు చెప్పును లేదా వారంలో ఒక రోజు అయినా సరే ఒక ఆరుగురికి వీరు రెండు రెండు చెప్పును బనానాస్ ఇవ్వాలి ఈ రెండు కూడా వీరు ఖచ్చితంగా పరిహారాలు చేయవలసిందే వీటి ద్వారా వీరికి మంచి జరిగేదానికి ఉంటుంది అలానే కందులు దొరుకుతాయి కందులు ఒక కిలోం పావు బ్రాహ్మణోత్మునికి దానం ఇస్తే మంచిది దానం ఇచ్చే రోజున కాలికి నమస్కారం చేయకూడదు పంతులు గారికి అలానే పంతులు గారు సమీపతనంలో అందుబాటులో లేకపోతే నవగ్రహాల్లో కుజుడు గ్రహం ఉంటుంది ఆ కుజు గ్రహానికి ఈ కందులకి ఒక కిలో అక్కడ నైవేద్యం అక్కడ స్వామివారికి అభిషేకం చేయాలి చేసుకుంటే వీరికి మంచి జరుగుతుంది అలానే గోధుమతో చేసినటువంటి ఏదైనా తీపి పదార్థం ఏదైనా స్వామివారికి నైవేద్యం పెట్టాలి లేదా ఉదయించే సూర్యునికి నైవేద్యం పెట్టాలి సరిపోతుంది దీని ద్వారా వీరికి మంచి జరుగుతుంది అలానే వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ ఈ కలర్ వీరికి వచ్చేసి ఆరెంజ్ కలర్ ఒకటి బాగుంటుంది ప్యారెడ్ గ్రీన్ ఈ రెండు కలర్స్ వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి మూడో కలర్ కూడా కావాలంటే వీరికి వైట్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది ఇకపోతే వీరికి నెంబర్ లక్కీ నెంబర్ వీరికి వచ్చేసి ఐదు ఏడు రెండు నెంబర్లు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది అలానే వీరికి ఇంకొక రెమెడీ కూడా ఏంటంటే కనుక వీరు ఏదైతే నల్ల నువ్వులు ఉంటాయో ఈ నల్ల నువ్వులు తెల్ల ఆవాలు రెండు కూడా యాభై యాభై గ్రాములు నవధాన్యాలు ఒక యాభై గ్రాములు ఈ మూడు కూడా కలగలిపేసి వీరు బాడీకి గుప్పిట్లో పెట్టుకొని బాడీకి ఇలా మొత్తం బాడీ అంతా కూడా వాటిని తాకేలాగా తీసుకోవాలి ఏడు సార్లు చేసుకోవాలి ఏడు గుప్పెట్లు ఏడు సార్లు తీసుకొని అవి పారేట నీటిలో కానీ ఉన్న చెట్లలో కానీ వేయాలి రోడ్డు మీద వేయకూడదు ఎవరు తొక్కే దగ్గర డస్ట్బిన్లో వేయకూడదు పారేడు నీటిలో పొదలగా ఉన్న చెట్లలో వేసేయాలి ఇది వచ్చేసి వీరు శుక్రవారం లేదా శనివారం రోజున సాయం సాయంసంది వేళ్ళు దిష్టి తీసుకోవాలి ఇలా చేసుకున్నట్టయితే కనుక వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు గ్రహాల నుంచి వచ్చే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి ఇకపోతే మనము నుంచి తీసినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఇది వీరికి ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు ప్రతిరోజు కూడా పారాయణ రూపంగా చేసుకున్నట్టయితే వీరికి అద్భుతమైన ప్రతిఫరాలు కనిపిస్తాయి వీరు కర్కాటక రాశి వారు ప్రతిరోజు పాట పారాయణ రూపంగా పఠించవలసినటువంటి నెంబర్ ఫోర్ ఎయిట్ ఫైవ్ టూ ఎయిట్ టూ సెవెన్ టూ నైన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ టూ ఎయిట్ టూ నైన్ ఈ నెంబర్ని కనుక ప్రతిరోజు రూపంగా చేసుకోవాలి త్రీ థర్టీ టైమ్స్ వీరు పాలన రూపంగా చేసుకుంటే సరిపోతుంది ఇది ఎలా చేసుకోవాలి చేతిలో ఏదైనా వెజిటేబుల్స్ బెండకాయ దొండకాయ ఇలాంటి చేతిలో పెట్టుకుని ఒకటి రెండు టమాటాలు కానీ చేతిలో పెట్టుకొని ఈ పాలన రూపంగా చేసిన తర్వాత అది భుజించినట్టయితే కనుక అద్భుతమైన ప్రతిపాదనలు మీకు వస్తాయి అలానే గ్రహరీత్య దోషాలన్నీ కూడా ప్రకృతి దోషాన్ని కూడా తొలగిపోయేదానికి ఎక్కువ అవకాశాలు అయితే కనపడుతున్నాయి ఓవరాల్ గా ఈ అంతా కూడా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి చాలా బాగా విధించారు ధన్యవాదాలు